ఎంఐజీ పాత మున్సిపల్ పాలకవర్గం అందరూ కూడా, నేను కానీ ఎక్స్ సర్పంచ్గా, వైస్ చైర్మన్ రాములు గౌడ్ కానీ, మా కౌన్సిలర్లు కానీ, గ్రామ పెద్దలు కానీ, అందరు దేవన్న గారు అందరూ కూడా కలిసి కట్టుగా మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత జనాలు వచ్చారు. వాళ్లకు దీన్ని భారతీ నగర్ డివిజన్ కాదు, తెల్లాపూర్ డివిజన్ లో కలపాలని ఎంత పట్టుదల ఉంది వీళ్ళందరినీ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. నాకు తెలిసి హైదరాబాద్ లో ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం ఎక్కడ జరగలేదు. అంటే వీళ్లకు ఎంత బలమైన ఆకాంక్ష ఉంది, ఇది భారతీ నగర్ కాదు తెల్లాపూర్లో కలపాలని, సర్కిల్ ఆఫీస్ పటాన్చెరులో కాదు తెల్లాపూర్లో ఉండాలని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని అధికారంలో ఉన్నోళ్ళు పనిచేసుకురావాలి, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు ప్రశ్నించాలి. మేము ఇలా ప్రశ్నిస్తున్నాం, మిమ్మల్ని అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరందరూ వెళ్ళండి, ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. మీరు వెళ్ళి ప్రజల కోరిక నెరవేర్చాల్సిన బాధ్యత అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి మీద ఉంటది, మంత్రి మీద ఉంటది, అందరి మీద ఉంటది. నేను కాంగ్రెస్ అన్నలకు పదే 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 చెప్తున్నా, ఇన్ని గొంతుకలు ఒక్కటైనాయిడా, ఇన్ని గొంతుకలు ఒక్కటైనాయి అంటే మరి ఇలా బలమైన ఆకాంక్ష నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ మీద ఉంది. మీరు నెరవేర్చని పక్షంలో ఇవాళ ఇది చేస్తున్నాం. ఈ 2-3 రోజులల్లో మళ్ళొక్కసారి అందరి అభిప్రాయం తీసుకొని మరి కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. దయచేసి మీరు దీని మీద వెళ్ళండి, మినిస్టర్ను కలవండి, ముఖ్యమంత్రి గారిని కలవండి. మీ ఎంబడి ఇవాళ దీన్ని ఏదో మీరు మనసులో పెట్టుకోకండి కాంగ్రెస్ అన్నలారా. ఎందుకు చెప్తున్నంటే ఇది ప్రజలకు తెలియనీకే, మీ మీద ఒత్తిడి పెంచడానికేనే చేస్తాం కానీ మిమ్మల్ని విమర్శించడానికే చేయలేదు. ఇప్పుడు మీరు రేపటి నుంచి మినిస్టర్ దగ్గర పోదామన్నా, లేదు ముఖ్యమంత్రి గారి దగ్గరకైనా, ఏడికైనా 4 మెట్లు దిగి పార్టీలకు అతీతంగా ఎంఐజీ ఎలిమెల గురించి మేము ఎక్కడ వరకైనా రానికే సర్కిల్ రానికే రెడీ ఉన్నాం. సర్కిల్ ఆఫీసు తెల్లాపూర్లో ఉండేదాని గురించి కూడా. కాబట్టి దయచేసి మాకు ఒక్కటే విన్నపం, మిగతా విషయాలను ఇంతకుముందు చెప్పిన మీరు విలేకరులు, ప్రింట్ మీడియా మీ అన్నలు సకాలంలో వచ్చి మాకు సంఘీభావం తెలిపి మాకు మద్దతు తెలిపినందుకు మీకు నిజంగా శిరస్సు వంచి నమస్కారం. కాకపోతే దీన్ని హైకమాండ్ దృష్టి పోయేలా, ఇది ఎందుకంటే సోమిరెడ్డి ఒక్కంది, రాములు గౌడ్ మా కౌన్సిలర్లు, దేవన్న సమస్య కాదు ఇది. యావత్ తెల్లాపూరు మున్సిపల్, పాత మున్సిపల్ ప్రజల సమస్య. మీరు ఒకటి ఆలోచన చేయండి అన్న, 9 అడుగులు ఉన్న తెల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ వల్ల 9 కిలోమీటర్లు ఉన్న అమీన్పూర్ పోవడం న్యాయమా ఎంఐజీ ప్రజలు? కాబట్టి వాళ్ళు ఏమంటారు అంటే, మేము అడిగినప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు లేదు ఇది పాపులేషన్ ఎక్కువ ఉందని, తక్కువ ఎక్కువన్నా తక్కువన్నా వాళ్ళు చేయదలుచుకుంటే చేస్తారు. మాకేమనిపిస్తుందంటే కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా పట్టుబడితే అవుతుంది. ఇంకో విషయం, ఇక్కడ మాకు అర్థమవుతుంది ఏంటంటే దీన్ని మేము ఎట్లా భావించాల్సి వస్తుందంటే, చివరికి ఒక మాట, మీరు విట దీన్ని తెల్లాపూర్ డివిజన్లో కలిపి తీయకపోతే టీఆర్ఎస్ పార్టీని వీకు చేసి గెలుద్దామనే ప్రయత్నం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకు వీకంటే బై బర్త్ ఎంఐజీ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ లీడ్. 3 సార్లు ఎమ్మెల్యేకి లీడ్ ఇచ్చినాం, 3 సార్లు 2 సార్లు ఎంపీకి లీడ్ ఇచ్చినాం. స్థానిక ఎలక్షన్లో 90% మేమే గెలిచినాం. ఒకే ఒక్కసారి మొన్న ఎంపీ ఎలక్షన్లో కొంత కోల్పోయినాం తప్పితే ఎప్పుడైనా ఎంఐజీ తెల్లాపూర్ మున్సిపాలిటీ ఎలిమెల బీఆర్ఎస్ పార్టీ ఎంబడి ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ ఎంబడి ఉంటుంది. వీళ్ళ ఉద్దేశం ఏమనిపిస్తుందంటే, అరే ఏదేమైనా చేసి కాంగ్రెస్ మనం కార్పొరేటర్ గెలిపించుకోవాలంటే ఎంఐజీ టీఆర్ఎస్ ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని అక్కడ పడేయాలి. ఎలిమెల 2 కౌన్సిలర్లు మా రవణ గారు ఉన్నారు, మా కుమారన్న గారు ఇక్కడనే ఉన్నారు కౌన్సిలర్. వీళ్ళిద్దరు అక్కడ వీళ్ళిద్దరు చీల్చి 2 చేలు చీల్చేస్తే వీళ్ళ బలం తగ్గించి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని చూస్తున్నారు. ఈ ఆశలు మీకు నెరవేరాయి. మీరు అలా కలిపితే డివిజన్లో కలిపితే నిజంగా మీకు వేస్తుండొచ్చు, సరే చేసిరని. మీరు కలపని పక్షాన మమ్మల్ని విడగొట్టిరని ఇంకా కాంగ్రెస్ పార్టీకి నష్టపరుస్తుంది, నష్టం అవుతుంది. నష్టమయ్యేటట్టు ఈ ప్రజలందరూ చూస్తేనే మీకు అర్థమవుతుంది. వాళ్ళు వీళ్ళ కసి ఊకు రేపటి నుంచి ఒకటి వీళ్ళు ఇంటింటికి పోయి చెప్తారు. కాబట్టి నష్టాన్ని భరిస్తారా, విద్యుత్ నగర్ రైల్వేలను తెల్లాపూర్లో కలిపి లాభం చేకూర్చుకుంటారా, కాంగ్రెస్ పార్టీ విజ్ఞతకు వదిలేస్తూ మరి ఇది సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. మీరు వచ్చినందుకు మీకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నలకు ధన్యవాదాలు.
మన ఎంఐజీ విద్యుత్ నగర్ తెల్లాపూర్లో ఉండే, అయితే మొన్నటి వరకు ఎంఐజీ తెల్లాపూర్లో ఉండే, కరెంటు బిల్ అయినా తెల్లాపూర్లో కట్టినాం, నీటి బిల్లు అయినా తెల్లాపూర్లో కట్టినాం. సరే, నీటి బిల్లు 3 ఏళ్ళ బీఆర్ఎస్ దయ వల్ల అది మన హరీష్ అన్నతో చేసినది. ట్యాక్స్ అయినా తెల్లాపూర్లో కట్టినాం, చిన్న లైట్ అయినా తెల్లాపూర్ పోయినాం, మున్సిపల్ ఆఫీస్. డ్రైనేజ్ మీద మూత పోయినా తెల్లాపూర్ పోయినాం, డ్రైనేజ్ అయినా జామ్ అయితే తెల్లాపూర్ పోయినాం, చిన్న పని నుంచి పర్మిషన్ తెల్లాపూర్ పోయినాం, రోడ్లు తెల్లాపూర్లకు పోయినాం, ఏదున్నా తెల్లాపూరే ఇప్పటి వరకు భరించింది. ఎక్కడ ఏం జరిగిందంటే 370 ఇండ్లు కింద ఫస్ట్ భారతీనగర్ డివిజన్లో ఉండే. ఆ భారతీనగర్ డివిజన్లో ఉంటే తర్వాత ఒక 100-150 ఇండ్లు మళ్ళీ తీసి ఈ తెల్లాపూర్ ఇండ్లను తీసి భారతీనగర్లో కలిపారు.
మేమేం చేసినాం, అప్పుడే ఆ 370 ఇళ్ళు చాలా మంది పెద్దలు ఈడున్నారు, అక్కడ ఉన్నోళ్ళు ఇది వద్దు మొర్రో అక్కడ తెల్లాపూర్లో కలుపుండని మొత్తుకుంటే ఈ 100 ఇండ్లు ఆ 370 ఇండ్లు పలు దఫాలుగా ఎమ్మెల్యే గారికి చేయడం జరిగింది. సింధు ఆదర్శ్ రెడ్డిని తీసుకొని పోయి ఇక్కడ ఉన్న వైస్ చైర్మన్ గా నేను కానీ మా కౌన్సిలర్ కానీ ఇంకొంతమంది పెద్దలు అందరం కలిసి ఒక 5-6 సార్లు తిరిగినాం. తిరిగితే అయ్యా ఇది మొత్తం ఇక్కడ కలిపి మాది తెల్లాపూర్ డివిజన్లో కలిపి అని చెప్పినాం. ఈ ఎంఐజీని విద్యుత్ నగర్. అప్పుడు ఏమైంది, ఇది కూడా తెలియాలి మీకు. ఓల్డ్ ఎంఐజీ ఏం చేసారు, నల్లగండ్ల కలిపారు. ఓల్డ్ ఎంఐజీని నల్లగండ్ల కలిపారు డివిజన్లో. మేము ఇచ్చినాం. ఎల్మేల తీసుకపోయి కూడా ఎల్మేలలోకి ఇష్టం లేదు. ఈడేమైతుందంటే బలవంతం లేని పని చేస్తారు వాళ్ళు, అధికారంలో ఉన్న పార్టీ. అయితే ఎల్మేలలో మా రమణ గారు, కుమారన్న గారు కౌన్సిలర్ ఇక్కడ ఉన్నారు. అయితే వాళ్ళు కూడా ముత్తంగి డివిజన్లో కలిపారు. ముత్తంగి వద్దు, తెల్లాపూర్లో ఉండాలని కోరుతున్నారు. ఇక్కడ ఏమైంది, మేము ఇచ్చినాం, అయిపోయింది. వారం 15 వారం రోజుల మళ్ళా మొత్తం ఎంఐజీ తీసుకుపోయి భారతీయ నగర్లో డివిజన్ కలిసి మొత్తం రైల్వే ట్రాక్ నుంచి షురు పెడితే ఒక్క ఇల్లు కూడా ఇప్పుడు తెల్లాపూర్కు లేదు, ఒక్క ఇల్లు కూడా మొత్తం కొండపోయి భారతీయ నగర్. భారతీయ నగర్ సంబంధించిన సర్కిల్ ఆఫీస్ ఎక్కడుంది, ఇది కూడా మీకు తెలియాలి. సర్కిల్ ఆఫీస్ ఎక్కడుంది, అమీన్పూర్ ఉంది. మీరు ఏం చేయాలి, ఒక లైట్ పోయినా అమీన్పూర్ పోవాలి, డ్రైనేజ్ మీద ఒక మాన్యువల్ మూత పోవాలి, ట్యాక్సీ కడితే పోవాలి, పర్మిషన్ పోవాలి. ఏ చిన్న పనున్నా కూడా 9 అడుగుల దూరంలో ఉన్న తెల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ పోవాలన్నా ఎంఐజీ వాసులు 9 కిలోమీటర్లు ఉన్న అమీన్పూర్ పోవాలన్నా ఏది న్యాయం? ఇలా ఏది న్యాయం ప్రజలు గమనించాలి, ఎంఐజీ ప్రజలు గమనించాలి. కాబట్టి ఇక్కడ ఏమైతుంది, మేము ఇవన్నీ ఇచ్చినాం. ఇచ్చినాక సరే చేస్తారు కదా న్యాయం. మరి ఇక్కడ ఉన్న పెద్దలు కాంగ్రెస్ నాయకులు స్పందిస్తారేమో. 10-15 రోజులు అయింది. ఎంఐజీ నన్ను కానీ ఇక్కడ గెలిచిన చాలా మందిని కన్న బిడ్డల లెక్క కడుపులో పెట్టుకుంది ఎంఐజీ. చాలా మందికి భవిష్యత్తునిచ్చింది. అది బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ కానీ. బీజేపీ వాళ్ళు కూడా స్పందిస్తలే, వాళ్ళది కూడా సపోర్ట్ లేదు. మరి ఇప్పుడు మొన్న రఘునందన్ రావు ఎంపీ గారికే మొన్న ఇక్కడ లీడ్ రావడం జరిగింది, first place, second Congress, third వచ్చి బీఆర్ఎస్. మూడో ప్లేస్ ఉన్న బీఆర్ఎస్ మీద యుద్ధం చేస్తుంటే ఫస్ట్ సెకండ్ వచ్చినాడేమో కొత్త ఎంఐజీలో కనబడతలేడు ఒకడు కూడా.
నేను ఎందుకు చెప్తున్నంటే ఓల్డ్ ఎంఐజీ నల్లగండ్లలో కలిపి వాళ్ళు ఫైట్ చేస్తే, గాంధీ గారు అక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు చేస్తే నల్లగండ్లకేం తీసి మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ భారతీ నగర్ ఎంఐజీని పోయి ఇక్కడ కలిపారు. అంటే ఓల్డ్ ఎంఐజీ పోతుంది ఎట్లా, వస్తుంది ఎట్లా? మరి ఎంఐజీ తెల్లాపూర్కి ఎందుకు రాదు? రావాలంటే ఏం చేయాలి? ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు ప్రశ్నించాలి, అధికార పక్షంలో ఉన్నోళ్ళు పనిచేయాలి. మరి మీరు పనిచేసి చూపించాలి, మేము ప్రశ్నించి చూపించాలి. మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ఉన్న ఎంఐజీ వాసులకు న్యాయం జరగాలంటున్నాం. ఇంతో అంతో మీ అందరు ఇప్పుడు ఉన్న లీడర్లందరినీ ఈ ఎంఐజీ గడ్డ మనందరికీ రాజకీయ జన్మనిచ్చింది. ఆ బాధతోనే ఇంకోటి ఏంటంటే, నేను ఎందుకు ఇది పెట్టడం జరిగిందంటే, ఇదంతా ఎందుకంటే రేపు నన్ను అంటారు, సరే ఇడికేమో పోయి తెల్లపురంలో ఉండొచ్చు, నా ఇల్లు ఈయనే ఉంది, నా ఓటు కూడా ఈయనే ఉన్నది, ఇంకా నేను చేంజ్ చేసుకోలే, నాకు బతికిన రోజులు ఈయనే ఉండాలని ఉండే. ఇప్పుడు ఏమైంది, నా ఓటు తీపించుకొని ఇప్పుడు తెల్లపురం అన్నా ఈడు ఉండాల. ఇప్పుడు ఇది 1000 మిలియన్ల సమస్య వచ్చింది. నేనేమంటున్నా, మీరు 10 రోజుల నుంచి స్పందించి ఎందుకు ఎలిమెలను ఎంఐజీని ఇక్కడ తెల్లాపూర్ డివిజన్లో కలపలేరు? మీరు అధికారంలో ఉన్నారు, చాలా వరకు జరిగినాయి. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా. కోకాపేట్, గండిపేట్, నార్సింగ్, మనంత పాపులేషన్ కూడా లేదడా. 3 డివిజన్లు చేసి గుర్తుపెట్టుకోండి, ఇది మీకు అందరు తెలియాలి. కోకాపేట్, గండిపేట్, నార్సింగ్. అక్కడ ఎందుకు జరిగింది, ఇక్కడ ఎందుకు జరగలేదంటే అక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు అన్నలు ఉన్నారు, తమ్ములు ఉన్నారు, కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే మరి మనం ఏం చేస్తున్నామా ఈడ ఉండి? మరి మనం కూడా అడగాలి కదా, మినిస్టర్ గారి దగ్గర పోదాం కదండి, రేపు పెడతారా ఎల్లుండి పెడతారా? మేము 4 మెట్లు దిగి మీ ఎంబడి రాకపోతే ఇంతమందిలో మాటిస్తున్నాం, మేమందరం టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నాం, మా చోవట్టు మేమందరం మీ ఎంబడి వస్తాం, మీరు తీసుకపోండి. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఎంఐజీని తల్లిని బిడ్డను తెల్లాపూర్కి వేరు చేయకండి. తెల్లాపూర్ అనేది తల్లి, ఎంఐజీ ఇవన్నీ కాలనీలు బిడ్డ ఎలిమెల. కానీ మీరు తల్లిని పిల్లను దూరం చేస్తారు. ఈ పాపం మీకు ఊరికే పోదు. ఒక్క చిన్న పని ఉన్నా కూడా ఏడికి అమీన్పూర్ పోవాలి. మీరు ఇప్పుడు గిట్ట చేతులు కట్టుకొని కూర్చుంటే తర్వాత ఇక్కడ ఉన్న కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ సోమిరెడ్డి, వైస్ చైర్మన్ దేవయ్య గారు ఎవ్వరు కూడా ఏం చేయలేరు. రేపటి నుంచి మీరు ప్రశ్నించాలి, మీరు తెల్లాపూర్లో కలుపుతారా డివిజన్లో కలుపుతారా? మొన్న ఒక ఉదాహరణ చెప్తా.
ఒక కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి వాస్తవం ఒప్పుకోవాలి. పటాన్ చెరువుకని మెట్టు కుమార్ అని కార్పొరేటర్ ఉన్నాడు. ఆయన ఏం చేసిండు, సర్కిల్ ఆఫీస్ తెల్లాపూర్లో పెట్టిర్రు అని చెప్పి ఆయన సిట్టింగ్ కార్పొరేటర్ వచ్చే నెలలో పదవి కాలం అయిపోతుంది. ఆయన అక్కడ వాతావరణం గురించి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, వీళ్ళు పెట్టిండు. ఆయన ఏం చెప్పిండు మెట్టు కుమార్ అని అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది. నేను కావాలంటే వీడియో కూడా మీ అందరికీ ఉన్న షేర్ చేస్తా. ఏం చెప్పిండంటే సర్కిల్ ఆఫీస్ అంటే పటాన్చెరు 2 కార్పొరేటర్లు, తెల్లాపూర్ ముత్తంగి 2 కార్పొరేటర్లు, 4 కార్పొరేటర్లు సర్కిల్ ఆఫీస్ ఈడ ఉండాలి అని చెప్పి ఈ గవర్నమెంటే ఇక్కడ పెట్టించింది. ఎట్లా పెట్టించింది? పటాన్చెరు ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు, అది కూడా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ఏరియా ఎంత ఇంపార్టెంట్, నాకు నా ఏరియా ఎంత ఇంపార్టెంట్, దాని గురించి నేను ఎక్కడ దాకైనా కొట్లాడతా. అయితే ఏం చేసిర్రు, మెట్టు కుమార్ అన్న మళ్ళా పటాన్చెరులో పెట్టాలి, తెల్లాపూర్కి ఏం తీసి ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు. అన్నా నేను ఒకటే అంటున్నా, మైపాలన్న కానీ కుమారన్న, దయచేసి అన్న తెల్లాపూర్ మీకు లీడ్ ఇచ్చింది, తెల్లాపూర్ లీడ్ ఇచ్చింది, మొత్తం ఆఫీసులో పటాన్చెరు ఒక్క ఆఫీసు మా ఊరు ఉంటే నష్టం ఏముందన్న. కాబట్టి దీన్ని మన్నించి పెద్ద మనసు చేసుకొని మా కుమారన్న మా మైపాలన్న తెల్లాపూర్లోనే సర్కిల్ ఆఫీస్ ఉండాలి, దాన్ని పటాన్చెరు తరలించొద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. తరలించినతో నా స్థానబలం నాది గొప్పది. మీకు మీ ఏరియా ఎంత ముఖ్యమో మాకు మా ఏరియా ఎంత ముఖ్యమో. ఆమర నిరాదీక్ష సైతం కూర్చుతాం, ఏం కాడనే లేదు. అలా ఏం చెప్పింది తెలుసా, ఒక పాయింట్ మెట్టుకుమారని ఆఫీసర్ని అడిగితే, సార్ నిన్న మొన్న పటాన్చెరు అన్నారు, ఇప్పుడు తెల్లాపూర్ పెట్టిరు ఎందుకు సార్ అంటే ఏం చెప్పిండు ఆఫీసర్ తెలుసా, ఏమన్నాడు, తెల్లాపూర్ బిల్డింగ్ బాగుంది, పరిపాలనా సౌలభ్యం బాగుంది, ఆఫీస్ పెద్ద ఉంది, మంచిగా ఉంది, పార్కింగ్ ఒక 100-150 కార్లు పడతాయి, ఇవన్నీ ఉన్నాయని చెప్తే ఆయన చెప్పిండు. నేనేమంటున్నా, ఈడ గవర్నమెంట్ కాదు, బిల్డింగ్ బాగుందని వచ్చింది, అది గమనించాలి. ఎవరిలో మేర్పని లేదు, బిల్డింగ్ బాగుంది, పరిపాలనా సౌలభ్యం ఉంది, ఒక దగ్గర దగ్గర ఒక 50 ఆఫీసులు ఉంటాయి అలా పెట్టుకోవచ్చు, 150 కార్ల పార్కింగ్ ఉంది. ఎవరు కట్టిరు, ఎవరైనా కట్టిరు, అది గమనించాలి. అది మరి బిల్డింగ్ బాగా కట్టినందుకు వచ్చింది, హరీష్ రావు పుణ్యంతో వచ్చింది. మరి ఇప్పుడు మీరేం చేయాలి, మీ కాంట్రిబ్యూషన్ ఏంది? రెండేళ్ళు మీ ఉడత పడ్డారు. ఇప్పటి వరకు మీరు నమ్మండి నమ్మకండి, ఈ నెలతోని ఒక్క సంవత్సరం అయింది నేను ప్రెస్ మీట్ పెట్టాక. ఒక్క సంవత్సరం నేను కానీ మా కౌన్సిలర్ కానీ దేవన్న కానీ రామన్న కానీ మా ఆల్ కౌన్సిలర్స్ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టాలి 1 ఇయర్ నుంచి. వాళ్ళ పనాలు చేసుకొని మన పని మనం చేసుకుందామని ఆయన. కానీ ఇలా ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు చేయాల్సిన పని చేయండి.
ఓల్డ్ ఎంఐజీ పోయి నల్లగల్లాలో కలుస్తుంది. ఆ నల్లగల్ల కింద తీసి భారతీనగర్లో కలుపుతారు. పోయిన దాన్ని మళ్ళీ రిటర్న్ వస్తుంది. కోకాపేటలో నార్సింగ్ గండిపేట 3 కార్పొరేటర్లు అయితే 1,60,000 చిల్లర అప్రాక్సిమేట్లీగా చెప్తున్నా. ముత్తంగి, పాటి, గణపూర్, కర్దనూరు, ఎల్మెల, కొల్లూరు, నాగలపల్లి, ఉస్మాన్ నగర్, తెల్లాపూర్, పోచారం ఇవన్నీ కలిపి 1,60,000 చిల్లర పాపులేషన్ ఉంది. మరి ఎన్ని కావాలి? సిటీలో కొన్ని 18-20 వేలకు కూడా కార్పొరేటర్ ఉంది. మరి ఎన్ని కావాలి? మళ్ళీ ఈ నెలలో వచ్చే నెలలో డబల్ బెడ్రూమ్ ఓట్లు ఎక్కిస్తారు. మరి ఎక్కించినప్పుడు ఎన్ని అవుతాయి? 2-3 లక్షలు అవుతాయి. ఇదే ఒక కాన్స్టిట్యున్సీ పాపులేషన్ ఉంది ఈడ. మరి అట్లాంటప్పుడు మీరు ముందు చూపుతోని 3 4 చేయాలని మీరు మినిస్టర్ గారి దగ్గరకో ముఖ్యమంత్రి గారి దగ్గరకు అధికార పార్టీలు ఉన్న వాళ్ళు తిరగాలి కదా. ఇక్కడ పెడుతున్నంటే నిన్న నుంచి నన్ను తిడుతున్నారు. మీరు తిట్టినా నేను పట్టించుకోను. నేను అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు దునియా తిట్టిరు, ఇప్పుడు ఇంకా తిడతారు. ప్రజలకు ఓవరాల్ గా న్యాయం జరిగిందా లేదా అని ఇంకోటి చెప్తున్నా, మీరు తిడుతురు కదా, ఎప్పుడు కూడా ఒక వ్యక్తిత్వం చెప్తున్న ఒక మనిషి 100 మంది ఉంటే 90 మంది ఏమంటున్నారు అనే దాని మీదే పనిచేయాలి. 10 మంది బొందల మంది తిడతారు, ఆ 10 మందే గీలు తిట్టాలి. 90 మంది నీకు మార్కులు వేసిరా లేదా, 10 మంది తిడతనే ఉంటారు, దాన్ని పట్టించుకునే అవసరం లేదు. దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా అన్న, ఎంఐజీ ప్రజలారా మేల్కోండి, ఎల్మేల ప్రజలారా మేల్కోండి. నేను ఎందుకు చెప్తున్నంటే తెల్లాపూర్ అనేది ఇంకోటి నిన్న మొన్న అసెంబ్లీలో శ్రీధర్ బాబు గారు మాట్లాడింది, ఆ వీడియో ఉంటే జర తీయండి. ఏమని చెప్పింది తెలుసా? చాలా మంది చూసినప్పుడు నిన్న మొన్న 1.5 ఇయర్ అనే తెల్లాపూర్లో ఊహించని పాపులేషన్ పెరిగిందని ఇచ్చింది. మరి నీ నోటి నుంచి నువ్వే పాపులేషన్ పెరిగింది అన్నప్పుడు మరి రెండెట్లా చేస్తావా డివిజన్లు? మేము అడిగినాం, కన్నల్ అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ 3 సార్లు పోయినాం, ఈడ కూడా పోయినాం. ఈయన పేరు ఎక్కడైనా ఏదో ఉంది, ఏమంది, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర పోయినాం. దగ్గర దగ్గర 2 రోజులు 6-7 మార్కులు తిరిగినాం. పోతుంటే బాధ అనిపిస్తుంది కదా, తిరిగి మేము అడిగినాం, సార్ ఏంది సార్ ఇట్లా చేసిరంటే ఏమన్నారంటే, లేదు భారతీయ నగర్లో పాపులేషన్ ఓటింగ్ తక్కువ ఉంది, పాపులేషన్ తక్కువ ఉంది, తెల్లాపూర్ అలా కలుపుతున్నాం, ముత్తంగిలో తక్కువ ఉంది అలా కలుపుతున్నాం ఎల్మెల్ అంటున్నాం. అయ్యా బాబు మేమేమంటున్నాము, వాళ్ళకి తక్కువ ఉంటే అక్కడెక్కడన్నా వేరే కాలనీ తీసి కలుపు, అశోక్ నగర్ కలుపు, వాళ్ళకు వాళ్ళకి దగ్గర అవుతుంది అమీన్పూర్. మా ఎంఐజీ ముత్తంగి ఇవి కలిపి ఇక్కడ పెరుగుతుంది కదా, ముత్తంగి ఎల్మేల ఇవన్నీ కలిపి 3 చేయి, లేదంటే డబల్ బెడ్రూమ్ కలిపి 4 చేయి. 2-3 నెలల్లో ఓట్లు ఎక్కుతున్నాయి, 2-3 లక్షల జనాభా అవుతుంది. ఎంఐజీ వాళ్ళు ఒక చిన్న ట్యాక్స్ కట్టాలంటే ఆ నేషనల్ హైవే దాటి అమీన్పూర్ పోతారా? అమీన్పూర్ పోవాలా?
కాబట్టి దయచేసి నేను మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇది ఇప్పుడు ఓట్లు లేవు, ఎలక్షన్ లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికేం స్వార్థం లేదు. ఒకటే ఏంటంటే ఎంఐజీ అన్యాయం అవుతుంది, ఎల్మేల అన్యాయం అవుతుంది. ఈ ఎల్మేల ఎంఐజీ అన్యాయం అవ్వట్ల సింహభాగం ఎంఐజీ అవుతుంది, ఎల్మేల చాలా పర్సెంట్ అవుతుంది. మా రవి గారు, కుమార్ అన్న కూడా అన్నారు, కుమార్ యాదవ్ గారు అన్న ఎల్మేలలో కూడా ఇట్లాంటివి పెట్టొచ్చు కానీ అన్నారు. నేనన్నా మా 5 కౌన్సిలర్లు, మీ 2 కౌన్సిలర్లే, రామ్లన్న కొద్ది కలిసింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే 1800 ఇల్లు దాదాపుగా ఇంత పెద్ద మనం ఇబ్బంది పడతాము. ఇంకోటి ఏం తెలిసిందంటే ఫైనల్ గా చెప్పి నేను ముగిస్తా. ఇంకోటి ఏం తెలిసిందంటే సరే నీ అమ్మ ఇక్కడ టీఆర్ఎస్ బలంగా ఉంది భయ్, ఏమన్నా చేసి టీఆర్ఎస్ 2 చేయాలి నరకాలని ఒక ప్లాన్ నడిచిందని కూడా వింటిడు. అది ఎంతవరకు అనేది ఇప్పుడే చెప్పలేను. వింటిడు ఎందుకు ఎనిమిదిలో 2 టీఆర్ఎస్ గెలిచింది, ఇక్కడ 5లో 3 టీఆర్ఎస్ గెలిచింది. టీఆర్ఎస్ దెబ్బ కొట్టాలి, కాంగ్రెస్ గెలిపాలంటే ఏం చేయాలి? ఈయన ఇక్కడ గెలిచిర్రు, ఆయన అక్కడ గెలిచి. ఇది కూడా కొంత జరిగినట్టు మాకు అనుమానం కనబడుతుంది. ఇవన్నీ మాకు అనుమానాలు రావద్దు. ఎంఐజీ ఎల్మేల ప్రజలకు న్యాయం జరగాలంటే మీరు తెల్లాపూర్ డివిజన్ లో కలుపుండి. నేను చెప్తున్నా, మేమందరం మీకు ఈయనే పిలిచి మీకు సన్మానం చేస్తాం. కాంగ్రెస్ వాళ్ళకు ఇది మంచి ఆఫర్, మీకు సన్మానం చేయకపోతాడు, ఎటువంటి భేషేజాలు లేవు. పోని మీరు ఎక్కడికైనా పిలిస్తే కూడా మేమందరం వస్తాం. మేమందరం మినిస్టర్ దగ్గర కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, ఇంకో దగ్గర కానీ మేము వస్తాం. ఇది ఎందుకు పెట్టామంటే ఎవరి మీద ఈర్ష్యతో కాదు. ఎంఐజీ ప్రజలకు రేపు ఏమంటారు, అరే సోమిరెడ్డి వీళ్ళంతా కౌన్సిలర్ ఇంత గెలిచారు ఒక్కరు కూడా చెప్పలేడు. చాలా మందికి తెలియదు. నేను ఇప్పుడు 3-4 రోజులు తిరుగుతున్నా, యాదరి కాక దేవేందర్ చారణ వీళ్ళంతా బాలన్న వీళ్ళంతా పెద్ద మనుషులు వస్తున్నారు. తిరుగుతుంటే శేఖర్ అన్న వాళ్ళు వీళ్ళందరూ అరే నిజమన్నా చాలా మంది తెలియదు ఇప్పటికి కూడా ఎంఐజీ అమీన్పూర్ పోవాలనే విషయం. అందుకే ఇది తెలియజెప్తున్నాం. రేపటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు చేసి బాధ్యత తీసుకొని మీరు వెళ్ళండి, లేదు మేము కూడా రమ్మంటే కూడా మేము వస్తాం. ఓ 4 మెట్లు దిగి ఎంఐజీ ఎల్మేల స్టేజ్ వస్తాం. రెండోది సర్కిల్ ఆఫీస్ ఖచ్చితంగా తెల్లాపూర్లోనే ఉంటది, ఉండాలి. తరలించలేలా దాని మీద కూడా ఒక ఉద్యమం లేపుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరందరూ సరే పనులుంటే పోండి, పనులు లేవనుకో మాతో పాటు వస్తే సంతోషపడతాం. మీరందరూ కూడా 5 గంటలకు దీన్ని విరమిద్దాం. వీళ్ళందరూ కూడా పెద్దలు ఒక 2 2 5 5 నిమిషాలు మాట్లాడతాం. కాబట్టి మీరుంటే సంతోషపడతాం. దయచేసి మా కోరిక మన్నించి ఇది ఎవరొక్కరి ఇంటిది కాదు. మనం ఇప్పుడు ఏమైందంటే మీడియా మిత్రులు ఉన్నారు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా పేరు పేరున సకాలంలో వచ్చినందుకు ధన్యవాదాలు.